Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనం టెంపుల్ స్టైల్లో ravvakesari ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది ఇది, అంత అద్భుతమైన స్వీట్. మీకు అప్పటికప్పుడు 5 నిమిషాల్లో త్వరగా చేసుకునే బెస్ట్ స్వీట్ అండి ఇది. ఈ స్టైల్లో అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇక్కడ నేను హాఫ్ కప్పు డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. ఆ డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఒక బౌల్లో పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ 1.5 కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. దీన్ని ఉప్మా రవ్వ అని కూడా అంటారు. తీసుకున్నాక 1.5 కప్పుకి 5 కప్పుల వాటర్ అయితే వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకొని వాటర్ వేయడం వల్ల ఉప్మా రవ్వ తొందరగా సాఫ్ట్ అయిపోతుంది. ఇలా ఈ వాటర్ వేడవుతూ ఉన్నప్పుడు పక్కనే ఉన్న స్టవ్ మీద ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ వేయించిన ప్యాన్లోనే 1.5 కప్పు బొంబాయి రవ్వ అయితే వేసి మీడియం ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే నేను ఇక్కడ షుగర్ అయితే తీసుకుంటున్నానండి. 1.5 కప్పుకి 1.5 కప్పు షుగర్ తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు పక్కన వేడైన వాటర్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఇక్కడైతే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మీరు డైరెక్ట్గా కావాలంటే డైరెక్ట్ వాటర్ కూడా వేయచ్చండి. నేను ఎప్పుడు చేసినా ఇలా అయితే చేస్తానండి, చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా 2 నిమిషాల పాటు ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను షుగర్ యాడ్ చేస్తున్నానండి. మనకు షుగర్ వేయడం వల్ల షుగర్ అంతా కరిగిపోయి మనకి ఇంకొంచెం లూజ్ కన్సిస్టెన్సీ అయితే వస్తుందండి. ఇలా షుగర్ కరిగిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇక నేను టేస్ట్ కోసం ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. ఇలా ఒకసారి కలుపుకొని ఇంతకుముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి.
ఇంకా లాస్ట్లో 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటే మనకు టేస్టీ టేస్టీ rava kesari రెడీ అండి. కొంచెం మీకు నెయ్యి ఎక్కువ తినని వాళ్ళు ఉంటే లాస్ట్లో నెయ్యి స్కిప్ చేసుకోవచ్చు, అలా అయినా బాగుంటుంది. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో ఈ స్టైల్లో అయితే ఒక్కసారి ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.